నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రభుత్వం నూతనంగా డిసెంబర్ 2023లో రీసెంట్గా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన అభ్యసనం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మెథడాలజీ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామో అదేవిధంగా కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా గమనించండి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో ఇదే విధంగా రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే లెసన్స్ అన్నీ కూడా తయారు చేస్తున్నాం, బిట్ మిస్ అవ్వకుండా. మనం ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా బుక్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా A3 సైజులోనే ఉంటాయి. బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ని కాంటాక్ట్ చేసి తీసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో ఈజీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకునే విధంగా సింపుల్గా సరళమైన లాంగ్వేజ్లో ఈ యొక్క బుక్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మనం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. ఇది మొదటి భాగం బిఎడ్ సోషల్ స్టడీస్ మెథడాలజీ నుంచి సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్రం బోధన అభ్యసన. తరువాత ఫెనీషియన్లు. ఈ ఫెనీషియన్లు అనేవారు అక్షరాల రూపకల్పన చేశారు. ఈ అక్షరాల రూపకల్పన చేయడం వల్ల హిబ్రూ భాష, అరబిక్ భాష, భారతీయ భాషలు అనేవి అభివృద్ధి పొందాయి. వెండి, బంగారు నాణెలు ఉపయోగించడం వల్ల వస్తు మార్పిడితో పాటు ద్రవ్య మార్పిడి కూడా అమల్లోకి వచ్చింది. వెండి నాణాలు, బంగారు నాణాలు వీటిని ఉపయోగించడం వల్ల వస్తు మార్పిడితో పాటు ద్రవ్య మార్పిడి కూడా అమల్లోకి వచ్చింది. అదేవిధంగా ఇండో ఆర్యన్లు. ఈ ఇండో ఆర్యన్లు అనేవారు ఇనుమును విస్తృతంగా ఉపయోగించారు. గంగా మైదాన ప్రాంతాలలో ఇండో ఆర్యన్లే ప్రాచీన రాజ్యాలను స్థాపించారు. తర్వాత చైనా షాంగ్ నాగరికత. చైనాలోని షాంగ్ నాగరికత క్రీస్తు పూర్వం 1850 సంవత్సరంలో ఈ షాంగ్ నాగరికత అనేది ఏర్పడింది. కంచు లోహాలను ఉపయోగించిన చైనా ప్రజలే ఈ షాంగ్ నాగరికతను స్థాపించారు. ఎవరు స్థాపించారంటే ఆ కాలంలో క్రీస్తు పూర్వం 1850 ఈ కాలంలో కంచు లోహాన్ని ఎవరైతే ఉపయోగించారో ఆ ఉపయోగించిన చైనా ప్రజలే షాంగ్ నాగరికతను స్థాపించారు. తర్వాత చౌ రాజ్యం.
ఈ చౌ రాజ్యం యొక్క రాజధాని ఏంటి అని చూస్తే కూన్ నగరం, కూన్ నగరం. తర్వాత చింగ్ వంశం. ఈ చింగ్ వంశంలో షియోవాంగ్ టీ ఈయన the great wall of చైనాను నిర్మించడం జరిగింది. ఏ వంశస్థుడు అంటే చింగ్ వంశస్థుడు. ప్రాచీన చైనీయుల ముఖ్య వృత్తి ఏంటి అని చూస్తే వ్యవసాయం. అదేవిధంగా చైనీయులు ఆవిష్కరణలు ఏంటి అని చూస్తే పట్టు పురుగులు పెంచి సిల్క్ పరిశ్రమ అభివృద్ధి చేశారు. చైనీయులు పట్టు పురుగులు పెంచి సిల్క్ పరిశ్రమను అభివృద్ధి చేశారు. జేడ్ అనే శిల నుండి శృతులు పలికించారు. నీటి గడియారాన్ని కనిపెట్టారు. గతంలో దశాంశ పద్ధతిని వాడారు. దేశ భౌగోళిక పటాలను తయారు చేశారు. భూకంపాలు తెలుసుకునే శాస్త్రం ప్రవేశపెట్టారు. ఎవరు ప్రవేశపెట్టారంటే చైనీయులే. అయస్కాంత ఆకర్షణ శక్తిని కూడా చైనీయులు తెలియజేశారు. ఉద్యోగులను రాత పరీక్షల ద్వారా నియమించే పద్ధతిని కూడా ప్రవేశపెట్టింది ఎవరు అంటే చైనీయులే. వీరిని ముండారీలు అని పిలిచారు. తర్వాత చైనీయుల యొక్క మతం ఇక్కడ కన్ఫ్యూషియస్. ఈ కన్ఫ్యూషియనిజం అనే మతాన్ని ప్రవేశపెట్టాడు. అదేవిధంగా లావోట్టి ఈయన టావోయిజం అనే మతాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రసిద్ధమైన మతాలు చైనాలో ఏంటి అంటే టావోయిజం, కన్ఫ్యూషనిజం. తర్వాత పర్షియన్లు. అకామనిడ్ వంశాన్ని పర్షియన్లే స్థాపించారు. ఇక్కడ ఈ యొక్క పర్షియన్లు అనేవారు క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో మొట్టమొదట ఇరాన్లో ప్రవేశించి ఆ ఇరాన్ స్థానికులతో మిళితమై అకామనిడ్ వంశాన్ని స్థాపించారు. ఈ యొక్క పర్షియన్లో ప్రముఖుడు ఎవరు అంటే మొదటి డేరియస్. ఈయన గొప్ప రాజు. పెర్సిపోలిస్ రాజధానిని ఈ మొదటి డేరియస్ నిర్మించాడు. పెర్సిపోలిస్ రాజధానిని నిర్మించాడు. పర్షియన్ల మతం చూసినట్లయితే బహుదేవతారాధన అమల్లో ఉండేది. ఇక్కడ జొరాస్టర్ దేవుడు ఒక్కడే అనే సిద్ధాంతాన్ని పర్షియాలోని అంటే ఇరాన్లో ప్రాంతంలో జొరాస్టర్ ప్రవేశపెట్టాడు. జొరాస్ట్రియన్ల మతం ప్రాచీన ఇరానియన్ మతం ఏది అంటే జొరాస్ట్రియన్ మతం. వీరి ముఖ్య గ్రంథం ఏంటి అంటే అవెస్టా. జొరాస్ట్రియన్ యొక్క ముఖ్య గ్రంథం ఏంటి అంటే జెండ్ అవెస్టా అని పేర్కొంటాం, అవెస్టా. తర్వాత గ్రీకులు. డాన్యూబ్ నదీ ప్రాంతం ఏషియన్ సముద్ర తీరంలో స్థిరపడిన ఇండో యూరోపియన్ జాతివారే గ్రీకులు. ఏ నదీ ప్రాంతం అంటే డాన్యూబ్ నదీ ప్రాంతం, ఏషియన్ సముద్ర తీరం. ఏషియన్ సముద్ర తీరం డాన్యూబ్ నదీ ప్రాంతంలో స్థిరపడిన ఇండో యూరోపియన్ జాతివారే గ్రీకులు. వీరిని హెలెక్స్ అని పేర్కొంటారు. ఇక్కడ పెరిక్లిస్ ఆధీనంలో ఏథెన్స్ రాజ్యం అన్ని రంగాలలో కూడా ప్రగతి సాధించింది.
కాబట్టి పెరిక్లిస్ యుగంగా ఆ కాలం పేరు పొందింది. అదేవిధంగా అలెగ్జాండర్, పెరిక్లిస్ తర్వాత ఫిలిప్ అధికారంలో రావడం జరిగింది. ఫిలిప్ యొక్క కుమారుడే అలెగ్జాండర్. ఈయన ప్రపంచ ప్రఖ్యాత చెందిన గ్రీకు విజేత. తర్వాత గ్రీకులో ముఖ్య నగరాలు ఏంటి అని చూస్తే ఏథెన్స్, స్పార్టా. ఇక్కడ ఏథెన్స్లో ప్రజాస్వామ్య పాలన ఉంది. ఏథెన్స్లో ప్రజాస్వామ్య పాలన ఉంది. సాలమన్ న్యాయ నిర్ణేతగా ఏథెన్స్లో చాలా కృషి చేశాడు. ఈ ఏథెన్స్ ప్రజల యొక్క ప్రత్యేక పద్ధతులు ఏంటి అని చూస్తే కౌన్సిల్ ద్వారా పరిపాలించడం, కౌన్సిల్ ద్వారా పరిపాలించడం, న్యాయమూర్తులను ఎన్నికల ద్వారా నియమించడం, ఈ రెండు కూడా ఏథెన్స్ ప్రత్యేక పద్ధతులకు పేరు పొందాయి. తర్వాత స్పార్టా. స్పార్టాలో సైనిక రాజ్యాంగం రూపొందింది. ఏథెన్స్లో అయితే ప్రజాస్వామ్య పాలన ఉంది, స్పార్టాలో అయితే సైనిక రాజ్యం రూపొందింది. తర్వాత గ్రీక్ దేవతలు చూసినట్లయితే అపోలో సూర్యుడు, డైనోసన్ మధ్య లోకాధిపతిని పేర్కొంటాం డైనోసన్. అదేవిధంగా చీన్ ఆకాశ దేవత, అద్మా విజయాలు కళలకు అధిపతి అద్మా. వీరందరూ కూడా గ్రీక్ యొక్క దేవతలు. తర్వాత ఇలియడ్, ఒడిస్సీ ఈ రెండు కూడా ఇతిహాసిక రంగంలో మణిపూసలు లాంటివి. గ్రీకు ప్రాంతంలో మణిపూసలుగా పేర్కోబడిన గ్రంథాలు ఏంటి అని చూస్తే ఇలియడ్, ఒడిస్సీ. తర్వాత రోమ్. ఈ రోమ్ అనేది టైబర్ నదీ తీరాన వెలసింది. టైబర్ నదీ తీరాన వెలసింది. రోమన్ నాగరికతకు కేంద్రంగా ఉంది. ఈ రోమ్ ప్రజల యొక్క ప్రధాన వృత్తి ఏంటి అని చూస్తే వ్యవసాయం. రోమ్ దేవతలు జూపిటర్ వర్షదేవత, మార్స్ విజయదేవత. అదేవిధంగా ముఖ్య సిద్ధాంతాలు ఏంటి చూసినట్లయితే ఎపిన్రోయానిజం, స్టాయిజం. ఎపిన్రోయానిజం, స్ట్రాయిజం ఈ రెండు కూడా రోమ్ ప్రాంతంలో ముఖ్య సిద్ధాంతాలు. అదేవిధంగా సిసిరో, ఈయన ఆ కాలంలో గొప్ప వేదాంతి. రోమా సామ్రాజ్యంలో గొప్ప వేదాంతి ఎవరు అంటే సిసిరో. తర్వాత జుడాయిజం. మెసపటోమియాలో స్థిరపడిన జూయిష్ ప్రజలు ఈ జుడాయిజంను అనుసరించారు. ఇక్కడ జూయిష్, హిబ్రూ ప్రజల మతమే జుడాయిజం అనేది. ముఖ్య మత సూత్రాలు ఏంటి జుడాయిజంలో అని చూస్తే న్యాయం, దయ, వినమ్రత. న్యాయం, దయ, వినమ్రత ఇవి జుడాయిజంలో ముఖ్య మత సూత్రాలు. తర్వాత క్రైస్తవ మతం. క్రైస్తవ మతాన్ని జీసస్ ప్రభువు స్థాపించాడు. ఈయన జూయిష్ జాతికి చెందినవాడు జీసస్ ప్రభువు. ఈయన జననం చూసినట్లయితే మేరీ కన్యకు బెత్లెహేంలో జన్మించడం జరిగింది. అదేవిధంగా బైబిల్, క్రైస్తవుల యొక్క పవిత్ర గ్రంథం ఏది అంటే బైబిల్. ఈ బైబిల్ గ్రంథంలో రెండు భాగాలు ఉన్నాయి. అవి కొత్త నిబంధన, పాత నిబంధన. ఇక్కడ మొదటి జేమ్స్ 17వ శతాబ్దంలో ఇంగ్లాండ్ పాలకుడు.
17వ శతాబ్దంలో ఇంగ్లాండ్ పాలకుడైన మొదటి జేమ్స్ బైబిల్ను ఇంగ్లీష్లోకి అనువదించాడు. తర్వాత ఆఫ్రికా చూసినట్లయితే ఈ ఆఫ్రికా ఖండం చాలా కాలం వరకు బయటి ప్రపంచానికి తెలియలేదు. ఇలా తెలియకపోవడం వల్ల ఆఫ్రికా ఖండాన్ని చీకటి ఖండంగా పేర్కొంటారు. ఇచ్చట నాగరికతను పోర్చుగీసు వారు బయటి ప్రపంచానికి తెలియజేశారు. ఆఫ్రికా యొక్క నాగరికతను బయటి ప్రపంచానికి ఎవరు తెలిపారు అంటే పోర్చుగీసు వారు. ఆఫ్రికాలో ప్రముఖ భాషలు చూసినట్లయితే సుడానిక్, బంటు, సెమిటిక్ ఈ మూడు కూడా ప్రముఖమైన భాషలు. అదేవిధంగా ఈజిప్ట్, ఆఫ్రికాలో ఉన్న ప్రముఖ నగరం ఈజిప్ట్. ఇక్కడ కుష్ సామ్రాజ్యం. ఈ కుష్ సామ్రాజ్యం యొక్క రాజధాని ఏంటి అంటే మేరో నగరం. మేరో నగరం రాజధానిగా కుష్ సామ్రాజ్యం ఏర్పడింది. మీరియాటిక్ లిపి, కుష్ ప్రజల రాత విధానాన్ని మీరియాటిక్ లిపి అని పేర్కొంటారు. ఇది ఈజిప్షియన్ల బొమ్మల లిపితో పోల్చవచ్చు. మీరియాటిక్ లిపిని ఈజిప్షియన్ల బొమ్మల లిపితో పోల్చవచ్చు. అదేవిధంగా అమెరికా, క్రీస్తు శకం 15వ శతాబ్దం వరకు కూడా అమెరికా ఖండం ఎవరికీ తెలియదు. 15వ శతాబ్దం వరకు కూడా ఎవరికీ తెలియదు. క్రిస్టోఫర్ కొలంబస్, ఈయన పోర్చుగీస్ నావికుడు. ఈయన పశ్చిమంగా పయనించి అట్లాంటిక్ మీదుగా భారతదేశం చేరుకోవచ్చు అని భావించి ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అయితే అమెరికా పశ్చిమ దీవులు చేరి అక్కడ వాటికి వెస్ట్ ఇండీస్ అని పేరు పెట్టింది ఎవరు అంటే క్రిస్టోఫర్ కొలంబస్. అదేవిధంగా అమెరిగో వెస్పూచి, ఈయన 15వ శతాబ్దంలో ఇటాలియన్ యాత్రికుడు. ఈ అమెరికా ప్రాంతాన్ని పూర్తిగా కనుక్కోవడం వల్ల ఈ అమెరిగో వెస్పూచి పేరును బట్టి అమెరికా అని పేరు రావడం జరిగింది. తర్వాత అమెరికాలో ప్రాచీన కాలంలో ముఖ్య నాగరికతలు ఏంటి అని చూసినట్లయితే ముఖ్యంగా మూడు ఉన్నాయి. అవి మాయా నాగరికత, అజిటిక్స్ నాగరికత, ఇన్కాస్ నాగరికత. ఇప్పుడు మాయా నాగరికత. ఈ మాయా నాగరికత అనేది గౌటిమాల, మెక్సికోలోని హాండరస్ పర్వతాలలో వ్యాపించింది. మాయా నాగరికత ఏ ప్రాంతంలో వ్యాపించింది అంటే గౌటిమాల, మెక్సికోలోని హాండరస్ పర్వతాలలో వ్యాపించింది. ఈ మాయా ప్రజల ముఖ్య వృత్తి వ్యవసాయం. ఎక్కువగా పండించిన పంట ఏంటి? మొక్కజొన్న. ముఖ్య దేవతలు చూసినట్లయితే అగ్ని, వరుణుడు. మాయా నాగరికతలో ముఖ్య దేవతలు అగ్ని, వరుణుడు. అదేవిధంగా బంతి ఆట. ఈ మాయా ప్రజలు చేసిన మతపరమైన వ్రతం ఏది అంటే బంతి ఆట. మతపరమైన వ్రతం బంతి ఆట అనేది. అదేవిధంగా వీరి రాత పద్ధతి చూసినట్లయితే బొమ్మల లిపి. మాయా నాగరికత ప్రజల యొక్క రాత పద్ధతి ఏంటి అంటే బొమ్మల లిపి. అదేవిధంగా అజిటిక్స్ నాగరికత.
14వ శతాబ్దంలో ఈ అజిటిక్స్ నాగరికత అనేది అమెరికాలో వెలసింది. ఈ జాతి ప్రజలను టెన్కోస్ అని పిలిచేవారు. అజిటిక్స్ జాతి ప్రజలను ఏ పేరుతో పిలిచారు అంటే టెన్కోస్ అని పిలిచేవారు. రాజధాని నగరాలు ఏంటి అజిటిక్స్ నాగరికతలో అంటే టెంకో చిట్లాస్, టాల్ చిల్కో నగరాలు. టెంకో చిట్లాస్, టాల్ చిల్కో నగరాలు ఇవి అజిటిక్స్ నాగరికత రాజధాని నగరాలు. వీరు యుద్ధప్రియులు. అజిటిక్స్ ప్రజలు యుద్ధప్రియులు. వీరికి రాజు, మతాచార్యుడు ఇద్దరు కూడా ఒక్కరే. ప్రధాన దైవం ఏంటి అంటే సూర్యుడు. మెక్సికో రాజ్యానికి అజిటిక్స్ దేవతే ప్రభుత్వ చిహ్నంగా ఉంది. ఆ కాలంలో మెక్సికో రాజ్యానికి అజిటిక్స్ దేవతే ప్రభుత్వ చిహ్నంగా ఉంది. పంటలకు అధిపతి స్త్రీ దేవత. ఈ అజిటిక్స్ ప్రజల భాష ఏంటి అంటే సౌహాట్ట. సౌహాట్ట. తర్వాత ఇన్కాస్ నాగరికత. క్రీస్తు శకం 1415వ సంవత్సరంలో ఈ యొక్క ఇన్కాస్ నాగరికత అనేది వ్యాప్తి చెందింది. ఈ వ్యాప్తి చెందిన ప్రాంతాలు ఏంటి అంటే దక్షిణ అమెరికా ఆండీస్ పర్వత ప్రాంతాలు, ముఖ్యంగా Ecuador, Peru, Chile. Ecuador, Peru, Chile ఈ యొక్క ఆండీస్ పర్వత ప్రాంతాలలో ఇన్కాస్ నాగరికత వ్యాప్తి చెందింది. ఈ ఇన్కాస్ నాగరికత రాజధాని ఏంటి అంటే కజు నగరం. వీరి రాజు సూర్యవంశస్థుడు. ఇన్కాస్ నాగరికత యొక్క రాజధాని కజు నగరం, రాజు సూర్యవంశస్థుడు. వీరికి నీటిపారుదల ఏర్పాట్లలో ప్రతిభ చాలా ఎక్కువ ఉండేది. ఇన్కాస్ నాగరికత కాలంలో వారి ప్రజలకు నీటిపారుదల ఏర్పాట్లు చేయడంలో ప్రతిభ అనేది చాలా ఎక్కువగా ఉండేది. ముఖ్య పంటలు ఏంటి చూస్తే జొన్న, బంగాళదుంపలు, టొమాటో, గుమ్మడికాయ, అనాస, పొగాకు. జొన్న, బంగాళదుంపలు, టొమాటో, గుమ్మడికాయ, అనాస, పొగాకు వీటిని ప్రపంచానికి పరిచయం చేసింది ఎవరు అంటే ఇన్కాస్ నాగరికత ప్రజలు. వాటితో పాటు గెనుసు గడ్డలు. అదేవిధంగా వీరి భాష చూసినట్లయితే లిపి అనేది తెలియదు, కానీ కృపు పద్ధతిలో అంశాలను వీరు మననం చేసుకుంటూ ఉండేవారు. తరువాత మధ్యయుగం. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ యొక్క అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.